హలో అండి, welcome to our channel. So Junnu 5th birthday video అయితే పోస్ట్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దని కంటిన్యూగా వాచ్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. సో Junnu 5th birthday అనమాట. సో మీ అందరూ కూడా జున్ను అయితే బ్లెస్ చేయండి. ఇద్దరు కూడా నిద్రపోతున్నారు. జున్ను అయితే లేచేశారు. చిక్కు అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది లేయడానికి. సో జున్ను అయితే లేవుగానే నాకు కేక్ కావాలి అన్నాడు. ఇంక మిడ్ నైట్ కేక్ కటింగ్ చేసాం కదా, సో ఆ కేక్ అయితే వేసుకొని కొంచెం అయితే తింటున్నాడు. సో ఇంకా బర్త్డే కదా అనేసి అయితే మార్నింగ్ లేవుగానే అయితే ఇచ్చాను. సో మళ్ళీ మీరు కామెంట్ చేయొద్దండి, సో మార్నింగ్ కేక్ ఇచ్చారు అనేసి. సో వీడియోస్ అంతా నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడకపోతే వెళ్ళైతే చెక్అవుట్ చేయండి. సో ఇంకా మార్నింగ్ అయితే వాడికి నూనె అంటేసి తల స్నానం అయితే చేయించాను. ఇంకా డ్రెస్ అయితే కొత్త డ్రెస్ ఇలా అయితే వేశాను. సో మీకు డ్రెస్ నచ్చిందా అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో ఇంకా బర్త్డే అంటే ఏముంటుంది, సో టెంపుల్కి వెళ్ళేసి రావడమే కదా. సో మేమైతే మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా దర్శనం చాలా బాగా జరిగింది. సో ప్రసాదాలు తీసుకొని అక్కడే కూర్చొని తినేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. సో ఆ రోజు వాళ్ళ డాడీ అయితే లేడు, ఊర్లో ఏదో ఫంక్షన్ అనేసి ఊరికైతే వెళ్ళాడు. ఇంక మేమిద్దరం అయితే వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఇంటికి రాగానే ఇంట్లో దేవుడి దగ్గర కూడా వాడిని అయితే దండం పెట్టుకోమన్నాడు. వాడిని హారతి ఇస్తాను అన్నాడు. సరే ఇవ్వరా అనేసి హారతి అయితే ఇచ్చాడు. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ సాంబార్ అయితే చేసుకున్నాము. సో ఇంకా టెంపుల్ నుంచి రాగానే ఇద్దరికైతే తినిపిస్తున్నాను. చిక్కు అయితే ఆల్రెడీ తినేస్తాడు, వాడైతే తిన్నంటున్నాడు. సో జున్నుకైతే నేనైతే తినిపించేస్తున్నాను. ఇంట్లో ఏదన్నా బర్త్డేస్ ఫంక్షన్స్ వచ్చాయంటే ఫుల్ బిజీ అయిపోతాం కదా. సో మనం అందరం మదర్స్గా, సో నేను కూడా ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. సో బర్త్డే రోజు మాత్రం టైం ఎలా గడిచిపోతుందో అస్సలు తెలియట్లేదు. సో టైం చూసినప్పుడంతా ఎంతో ఫాస్ట్గా 1 అవర్ 2 అవర్స్ అయితే టైం అయితే అయిపోతూ ఉన్నింది. సో ఇలా ఫంక్షన్స్ బర్త్డేస్ అప్పుడు వచ్చి మనం ఎక్కువ పని చేస్తూ ఉంటాం కాబట్టి సో టైం అయితే మనకు తెలియదు, ఫాస్ట్గా అయిపోతుంది. సో మిగతా రోజుల్లో స్లోగా అవుతుంది స్లోగా అవుతుంది అనుకుంటూ ఉంటాం కదా. సో అప్పుడు ఏం వర్క్ ఉండదు కాబట్టి మనకు అలా అయితే అనిపిస్తుంది, టైం అనేది ఒకేలాగే పోతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కోర్ట్ సినిమాలో సాంగ్ అయితే పెట్టుకొని సో పైన బాబు ఇద్దరు అయితే డ్యాన్స్ చేసుకుంటూ ఉన్నారు. నేనైతే ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. జున్ను బర్త్డేకి మా మమ్మీ, మా సిస్టరు, మా పెద్దనాన్న అయితే వస్తున్నారు. సో వాళ్ళందరి కోసం కూడా చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. సో అంతగా ఏం చేయలేదన్నమాట. సో 5th బర్త్డేనే కదా, సో ఇంట్లో నార్మల్గా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో అలా సెలబ్రేట్ చేసుకుందాము అనేసి ఇలా అయితే చేసుకున్నాము. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి సో రైస్, చికెన్ కర్రీ, రసము, పెరుగు వీటితోనే సరిపెట్టేసుకుంటున్నాము. జున్ను అయితే ఒక వారం నుంచి నా బర్త్డే ఎప్పుడు వస్తుంది అనేసి అయితే ప్రతిసారి అడుగుతూనే ఉన్నాడు. ఇంకా బర్త్డే అయితే వచ్చేసింది. సో నేను స్కూల్లో ఫ్రెండ్స్కి చాక్లెట్స్ ఇవ్వాలి అనేసి చెప్తూ ఉంటాడు. సో కరెక్ట్గా వాడికి మార్చ్ 17th నుంచి సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు. సో వీడి బర్త్డే వచ్చేసి 23rd అనమాట. సో కరెక్ట్గా హాలిడేస్ అప్పుడే వచ్చింది. ఇంకేం చేద్దాం, ఇంకేం చేయలేం కాబట్టి సో ఫ్యామిలీ మెంబర్స్తోనే బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ అందరం కూర్చొని లంచ్ అయితే ఫినిష్ చేసాము. సో ఇంకా బర్త్డే అంటే కంపల్సరీ పిల్లలకి డెకరేషన్ ఉండాల్సిందే కదా. సో నేను వచ్చేసి హనీబీ థీమ్ డెకరేషన్ అనుకున్నాను. జున్ను కూడా నాకు హనీబీ థీమ్ ఓకే అన్నాడు. సో దానికోసం ఐటమ్స్ అన్ని మీకు అయితే చూపిస్తున్నాను, చూసేయండి. సో ఫస్ట్ వచ్చేసి బలూన్స్, హనీబీ స్టిక్కర్స్ అనమాట. సో బలూన్స్ మీద అంటించుకోవడానికి. అలానే black colour balloons, yellow colour balloons, white colour balloons, అలానే డబుల్ టేపు, నార్మల్ టేపు, ఒక థ్రెడ్ అనమాట. So foil balloons honey bee వచ్చేలాగా ఒక 2 తీసుకున్నాను. అలానే హ్యాపీ బర్త్డే బ్యానర్ అనమాట. Happy birthday same honey bee theme decoration లాగే హ్యాపీ బర్త్డే బ్యానర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి డెకరేషన్ ఎలా చేద్దామో చూసేయండి. సో ఫస్ట్ వచ్చేసి మా మమ్మీ దగ్గర ఒక బీ అయితే ఇచ్చాను, ఫాయిల్ బలూన్. సో ఊదమ్మా అనేసి. సో మా మమ్మీ అయితే ఊదుకుంటూ జాలీగా ఎంజాయ్గా అయితే ఇలా చేస్తుంది. ఇంకా 5th birthday కాబట్టి 5 లెటర్ ఉండాల్సిందే కదా కంపల్సరీ. దానికోసం 5 లెటర్ కూడా ఫాయిల్ బలూన్ తీసుకొని సో ఇలా అయితే గాలంతా ఊది పెట్టేసుకున్నాను. అలానే బలూన్స్ అన్నీ కూడా పంపు సహాయంతో ఇలా అన్నీ ఊదుకుంటూ ముళ్ళు అయితే వేసుకుంటూ ఉన్నాను రెండు రెండుగా. సో ఒక్కొక్కటి ఒకటి వేసుకుంటూ ముళ్ళు వేసుకుంటే కష్టమైపోతుంది. ఇలా 2 2 వేసుకున్నారంటే చాలా ఈజీగా ఉంటుంది. మా సిస్టర్ వచ్చేసి అన్ని బలూన్స్ అయితే ఊదిచ్చి మా పెద్దనాన్న దగ్గర అయితే ఇచ్చింది. సో మా పెద్దనాన్న అయితే మొత్తం అయితే ముళ్ళు అయితే వేస్తున్నాడు. సో వీళ్ళిద్దరు నాకు చాలా బాగా హెల్ప్ చేశారు. సో ఎన్ని బలూన్స్ అయితే ఊది ముళ్ళు వేసి ఇచ్చారు తెలుసా. అసలు బలూన్స్ ముడి వేయాలంటే ఎంత కష్టం తెలుసా. సో చేతులంతా మంట పుట్టిపోతుంది, అసలు చేతులంతా భలే నొప్పేస్తుంది అనమాట. సో బలూన్స్ అన్ని ఇలా ఊదుకునేసాక ఇప్పుడు 2 2ని వచ్చేసి ఇలా జాయింట్ చేసుకుంటున్నాను. So yellow colour, black colour, white colour, so 4 4ని కలిపేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది మనకి. డెకరేషన్ చేయడం చాలా ఈజీ అనమాట. సో అన్ని ఐటమ్స్ ఉంటే జస్ట్ ఒక 1 అవర్లో డెకరేషన్ అనేది మొత్తం ఫినిష్ చేసేసుకోవచ్చు. సో నాకు వచ్చేసి అలవాటు అయిపోయింది. ఇంకా కిడ్స్ ఉన్నారు కాబట్టి ప్రతి ఇయర్ బర్త్డే చేయాలి కాబట్టి సో మొత్తం నేర్చేసుకున్నా ఎలా చేయాలి ఏమి అనేసి నేర్చుకుంటే చాలా ఈజీ. ఇప్పుడు మనం బలూన్ అన్నిటిని కూడా ఒక థ్రెడ్కి అయితే వేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి గేట్కి అయితే థ్రెడ్ని ఒక ముడైతే వేసుకున్నాను. సో ఇలాగ ముడి వేసుకున్నాక 4 4 బలూన్స్ పెట్టుకుంటూ టైట్గా చుట్టుకోవాలన్నమాట. సో మళ్ళీ 4 పెట్టుకొని లోపలికి తోసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి థ్రెడ్తో కూడా. అప్పుడు వచ్చేసి మొత్తం ఎల్ షేప్ లాగా అయితే వస్తుంది. సో నేను వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఎల్లో, బ్లాక్, వైట్ ఇలాగైతే పెట్టుకుంటూ వచ్చాను. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే పెట్టుకోవచ్చు. సో చూసారా ఎంత ఈజీయో బలూన్స్ కట్టడం అనేది. ఇంకా మేమందరం కూడా జాలీగా సరదాగా మాటలు చెప్పుకుంటూ నవ్వుకుంటూ అయితే మొత్తం బర్త్డే డెకరేషన్ అయితే ఫినిష్ చేసేసాము. సో వాయిస్ అంతా కూడా ఎక్కువ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఫుల్ సౌండ్స్ ఏదో మాట్లాడుకుంటూ ఉంటాం కదా, సో అన్నీ యాడ్ అవుతాయి అనేసి సో వాయిస్ అంతా కూడా యాడ్ చేయలేదన్నమాట. ఇంకా జున్ను చిక్కుగులు లేచేశారు. సో జున్ను అయితే నాకైతే ఎత్తిస్తాను, వాడైతే హెల్ప్ చేస్తున్నాడు. 3 సైడ్స్ పెడదాము అనేసి పెద్ద ఆర్చ్ అయితే చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి స్టాండ్స్ అంతా పెట్టేసి కర్టన్స్ అయితే వేసుకున్నాను. నా దగ్గర వచ్చేసి వైట్ ఎల్లో అయితే ఉంది, ఎల్లో మిడిల్లో వేసేసి వైట్ అయితే వేసుకున్నాను. సో 3 సైడ్స్ పెట్టాలి కాబట్టి సో ఒక థ్రెడ్స్ ఒక 4-5 అయితే కట్ చేసుకోండి. సో ఒక పక్క నుంచి బలూన్స్ పట్టుకుంటూ స్టాండ్కి అయితే కట్టుకుంటూ వచ్చారంటే స్టిఫ్గా నిలుస్తుంది. సో స్టాండ్ లేని వాళ్ళు బలూన్స్లో కొంచెం వాటర్ వేసుకొని సో చిన్న బలూన్ లాగా చేసుకునేసి వెయిట్ ఉండడానికి కింద అయితే పెట్టేసుకోండి. సో చాలా బాగా వెయిట్ అయితే నిలుస్తుంది. సో లేకపోతే ఏదైనా ఒక రాయి ఉంటే కూడా రాయికి కింద థ్రెడ్ కొంచెం వదిలేసి కట్టేసుకున్నారంటే సో ఆర్చ్ అయితే పర్ఫెక్ట్గా అయితే నిలబడుతుంది. హనీబీ స్టిక్కర్స్ వచ్చేసి ఇప్పుడు అక్కడక్కడ ఒక్కొక్కటైతే అంటించుకుంటూ ఉన్నాను. ఎందుకంటే హనీబీ థీమ్ కాబట్టి స్టిక్కర్స్ అంటించామంటే హనీబీ థీమ్ లాగైతే కనిపిస్తుంది. ఇప్పుడు మా వాళ్ళు చూసారు, ఇద్దరు డ్యాన్స్లు వేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటున్నారు. మేము డెకరేషన్ చేసుకొని కష్టపడుతూ ఉంటే మిడిల్లో వచ్చేసి హ్యాపీ బర్త్డే బ్యానర్ పెడదాము అనేసి మొత్తం అయితే ఇలా థ్రెడ్స్ వేసుకుంటూ నేను మా మమ్మీ అయితే హ్యాపీ బర్త్డేని హ్యాపీ పైన పెట్టి బర్త్డే కింద పెట్టేసి సో టేప్ అయితే అటుపక్క ఇటుపక్క అయితే వేసుకున్నాము, చాలా టైట్గా నిలుస్తుంది అనేసి. డెకరేషన్ అంతా కూడా అయిపోయాక బ్యాక్ సైడ్ లైట్స్ పెడదాము, కలర్ కలర్ లైట్స్ అనేసి లైట్స్ అయితే పెట్టాను కర్టన్స్కి బ్యాక్ సైడ్ అనమాట. సో అంతగా లుక్ అయితే రాలేదనిపించింది నాకైతే. సో డెకరేషన్ అంతా కూడా మొత్తం ఇలా అయితే ఫినిష్ అయింది. సో సింపుల్గా డెకరేషన్ అయితే తీసుకున్నాము. సో మీకు డెకరేషన్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. పిల్లల్ని ఇంకా రెడీ చేయాలి కాబట్టి సో చిక్కుని అయితే రెడీ చేసేసాను. జున్నుని కూడా ఇప్పుడైతే కోట్ అయితే వేసి రెడీ చేస్తున్నాను. సో ఇంకా మా వీధిలో ఉన్న పిల్లలందరూ కూడా పిలిచాము బర్త్డేకి. సో వాళ్ళందరూ కూడా వచ్చారు. సో పిల్లలందరికీ స్నాక్స్ వచ్చేసి జ్యూసు, మిక్చర్, కొంచెం ఎగ్ పఫ్స్ అయితే పెట్టించాము. అలానే ఇంక కేక్ కట్ చేసాక కేక్, చాక్లెట్స్ అనమాట. సో అన్ని ప్లేట్లో పెట్టి కిడ్స్కి ఇచ్చేద్దాము అనేసి మొత్తం అయితే రెడీ చేసేసాము. ఇంకా మా అమ్మ వచ్చేసి కిడ్స్ వచ్చారు కాబట్టి సో అందరికైతే ఇలా గ్లాస్లో అయితే జ్యూస్ అయితే పోసి పిల్లలందరికైతే ఇస్తుంది. సో వచ్చిన కిడ్స్ అందరూ కూడా నిలబడుకొని ఫోటో క్లిక్స్ అయితే దిగుతూ ఉన్నారు. సో ఇంకా అలానే నేను కొంచెం అక్షింతలు కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను. టేబుల్ అంతా కూడా రెడీ చేసేసాను. సో కిడ్స్ అందరూ ఇలా క్లిక్స్ అయితే దిగుతూ ఉన్నారు. సో జున్ను అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు అందరూ వచ్చారు అనేసి. సో ఇంకా ఆల్మోస్ట్ కేక్ కూడా వచ్చేసింది. ఇంక కేక్ కూడా ఓపెన్ చేస్తున్నాము. డెకరేషన్ అంతా కూడా హనీబీ థీమ్ డెకరేషన్ కాబట్టి కేక్ కూడా సేమ్ హనీబీ థీమ్ కేక్ అయితే తెప్పించాను. సో తిరుచానూరులో ఒక అక్క అయితే కేక్స్ అయితే చేస్తుంది, హోమ్ మేడ్ కేక్స్. సో అక్క దగ్గర వచ్చి నేను తెప్పించుకున్నాను. సో తిరుచానూరులో ఎవరైనా ఉండి కేక్ చేసుకోవాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను పేజ్ అయితే మీకు ఫార్వర్డ్ చేస్తాను. సో మీరు కూడా తప్పకుండా కేక్స్ అయితే తీసుకోండి, చాలా యమ్మీగా చేయిస్తుంది, చాలా బాగుంది. సో మేము వచ్చేసి రసమలై ఫ్లేవర్ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ నుంచి బర్త్డే అయితే స్టార్ట్ అవుతుంది. వీడియో కంటిన్యూగా వాచ్ చేయండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Darvik. Happy birthday to you. Happy birthday.
అబ్బోని రాని, అబ్బోని రాని ఉండు, ఊదేస్తే కట్ చేయి.
అంటే ఫోటోస్ క్లిక్ చేయండి.
లేదు.
టపాస్ లాగా రాదు. ఊదేదారు.
Happy birthday. Happy birthday.
పాట ఏదైనా పెట్టువే.
అవును, టీవీలో పెట్టచ్చు కదా.
కట్ చేయదు మీకు.
వాళ్ళ మమ్మీకి వాళ్ళ డాడీకి పెట్టాను.
అది బెటర్.
Happy birthday, Darvik.
చేతికి మళ్ళీ ఏ మమ్మీకి పెట్టినది.
వేసే ఫ్యాన్ కానీ ఫ్యాన్ వేసేయి. ఆ ఫ్యాన్ అయ్యా, ఫ్యాన్ వేసే. మమ్మీకి పెట్టు.
టిష్యూ ఎత్తియాడా? టిష్యూ కదా.
Thank you చెప్పు. నన్ను చూడు. Thank you చెప్పు కదా దార్విక్.
Thank you చెప్పు, గట్టిగా చెప్పు.
Thank you చెప్పురా.
కేక్ కటింగ్ కూడా చాలా చక్కగా జరిగింది. సో వాయిస్ అంతా యాడ్ చేశాను. సో ఏమీ అనుకోవద్దండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఇంకా వచ్చిన ఫ్రెండ్స్ అందరూ కూడా జున్నుకైతే గిఫ్ట్స్ ఇచ్చారు. ఇంకా అలానే అందరం, సో ఫ్యామిలీ మెంబర్స్, వచ్చిన రిలేటివ్స్ ప్రతి ఒక్కరం కూడా జున్నునైతే ఆశీర్వదించాము. సో జున్ను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో బర్త్డే రోజు చాలా బాగా జరిగింది. జున్నుకి నేను వచ్చేసి ఒక మంచి సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను అనమాట. సో Junnu 5th birthday కాబట్టి నేను 5 గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చాను. సో వాడికైతే ఒక్కొక్క గిఫ్ట్స్ అయితే ఇస్తున్నాను. సో వాడైతే ఎంత హ్యాపీగా ఉన్నాడో చూడండి, 5 గిఫ్ట్స్ ఇస్తుంది మా మమ్మీ అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. సో వాడికి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, ఇంట్లో ఏమన్నా యాక్టివిటీస్ గేమ్స్ లాగా ఉన్ని అనేసి ఆ ఐడియాతో కొన్ని గేమ్స్ కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చాను. సో ముందే చెప్పేస్తే ఏమొస్తుంది, సో మీరు సర్ప్రైజ్గా ఫీల్ అవ్వాలి కాబట్టి సో నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, అన్బాక్సింగ్ వీడియో. అందులో అయితే చూడండి నేను ఏం టాయ్స్ ఇచ్చాను అనేసి. సో చూసారా 5 గిఫ్ట్స్ అనమాట. వాడు చూసారా నవ్వు. సో జున్నుకి వాళ్ళిద్దరూ చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళిద్దరూ కూడా 2 గిఫ్ట్స్ అయితే పంపించారు. సో ఆ గిఫ్ట్స్ కూడా మేమే ఇచ్చేస్తున్నాము. బర్త్డే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్తో ఫ్రెండ్స్తో చాలా బాగా జరిగింది. సో వీడియో కానీ నచ్చింది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Keep support me. Love you all.